ఏపీ వెలుగు ప్రాజెక్టులో పనిచేస్తున్న వివోఏలకు అందరికీ ముఖ్య విజ్ఞప్తి. ఎందుకనగా ఈరోజు సీఈఓ గారిని కలవడం జరిగింది అత్యవసర సమావేశంతో. మన వచ్చిన వేతనాలు, మే నెలకు సంబంధించిన వేతనాలు, జూన్ నెలకు సంబంధించిన వేతనాలు కూడా గ్రామ జెడ్ఎస్ నుండి ఎంఎస్కి వేశారు. ఎంఎస్ నుండి వివోలకు వేయాలంటే కొన్ని చోట్ల వేయకుండా వివోలను ఇబ్బంది పెడతా ఉన్నారు. వీటిపైన క్షుణ్ణంగా సీఈఓ గారితో మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా ఇరవై నాలుగు గంటల్లో వివోఏలకు వేతనాలు అందే విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి పీడీలకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా మూడు సంవత్సరాల కాలపరిమితి విషయం మాట్లాడితే తొందరలోనే ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది మీకు. వివోఏలకు కూడా మూడు సంవత్సరాల కాల కాలపరిమితి పూర్తి తొలగిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా మనకు డివైజర్లు, మొబైల్స్ కూడా తొందరలోనే ప్రభుత్వంతో నిర్ణయం తీసుకొని వాళ్ళని అడిగి అధికారులతో మీకు కూడా రిలీజ్ చేస్తాము. అక్కడ వచ్చేసి ఆర్పీలకు ఏదైతే అమలు చేశారో వాటన్నిటి కూడా మీకు అందరికీ కూడా అమలు చేస్తామని చెప్పేసి సీఈఓ గారు చెప్పడం జరిగింది. వివోఏకి ఎటువంటి ఇబ్బంది జరిగినా మీకు అండగానే ఉండా, ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మీ పని మీరు చేసుకోండి. అధికారులు ఎందుకంటే ఇంతవరకు మా దృష్టికి తీసుకురాలేదు కాబట్టి మీకు పని భారం అంతా మాకు తెలుసు, మీరు కష్టం పడుతున్నారని చెప్పేసి సీఈఓ గారు పదే పదే చెప్పడం జరిగింది. వివోఏలు పని చేయడం వల్లనే ఈ ప్రాజెక్ట్ ఈ స్థాయికి వచ్చింది. ఏదైనా కానీ వివోఏ పరంగా వివోఏని ఇబ్బంది పెట్టే విధంగా అధికారులు ఏదైనా చేస్తూ ఉంటే గినా నా దృష్టికి తీసుకురండి, నేను చర్యలు తీసుకున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల.